భక్త ప్రహ్లాద మొదలుకొని ఇప్పటి వరకు మీ జర్నీ అనేది నిజంగా ఈ యంగ్ జనరేషన్కి ఎంతో స్ఫూర్తిదాయకం. సో అందులో ఎన్నో మైలురాళ్ళు, అందులో one of the milestone అంటే బలిపీఠం. మీరు అందులో హీరోయిన్గా చేయకపోయినా సపోర్టింగ్ యాక్టర్గా కూడా ఎన్నో అవార్డులు అందుకున్నారు కదా ఆ క్యారెక్టర్కి. సో ఆ సినిమా గుర్తు రాగానే మీకేమనిపిస్తుంది?
First of all ABN Andhrajyothy వారికి, సుబ్బారావు గారు మీకు నా ధన్యవాదాలు. చాలా సంతోషంగా ఉంది, నమ్మశక్యంగా కావడం లేదు, ఎందుకంటే 50 సంవత్సరాలు అయిపోయిందా అని. ఇంతకుముందు కూడా మీరు చాలా సినిమాలు నన్ను సత్యకలపు సత్య అని చాలా సినిమాలు ఇలాగ 50 సంవత్సరాలు అయింది అలా అని పిలుస్తుంటారు. మీరు చెప్పినప్పుడే గుర్తొస్తుంది, నిజంగా 50 సంవత్సరాలు అయిందా సినిమా యాక్ట్ చేసి, ఇన్ని సంవత్సరాలు అయిందా అని. ఒక విధంగా చాలా గొప్పగా గర్వంగా కూడా ఉంటుంది. ఎందుకంటే ఎందరో మహానుభావులు, బలిపీఠం లాంటి ముప్పాళ్ళ రంగనాయకమ్మ గారి రచయిత్రి, దాసరి నారాయణరావు గారి డైరెక్షను, శోభన్ బాబు గారు, శారద గారు, ఒకరేంటి అందులో హేమాహేమీలు అందరూ ఉన్నారు.
నవల.
నిర్మలమ్మ, అల్లు రామలింగయ్య గారు, ప్రభాకర్ రెడ్డి గారు, రాజుబాబు గారు, ఇలాగా వీరందరితో ఒక గొప్ప చిత్రం అది. చాలా మంచి, అసలు నాకు ఎంత ఇష్టం అంటే ఆ హీరోయిన్ క్యారెక్టర్ అందులో శారద గారిది నెంబర్ ఆఫ్ వేరియేషన్స్ ఉంటాయి అందులో ఆవిడ క్యారెక్టర్లో. అంటే ఒకే ఒక షాట్లో ఒక 3 ఎక్స్ప్రెషన్స్ ఉంటాయి. ఆ బాధ, ఆ కోపం, ఆ అసూయ, ఏ ఒకటే అని కాదు. మరి ఆవిడ ఎక్సలెంట్ పెర్ఫార్మెన్స్, దానికి తగ్గట్టు శోభన్ బాబు గారు. మరి కలర్ మూవీ ఆ రోజుల్లో.